Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 28. మరికొన్ని జోక్స్ తీసుకొచ్చాను, చివరిదాకా చూడండి, ప్రతి జోక్ బాగుంటుంది. So please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మధు, ఎరా జయదీప్, నువ్వు ధైర్యంగా సింహం గుహలోకి వెళ్ళి మళ్ళీ బయటకు రాగలవా? జయదీప్, ఓ తప్పకుండా, కానీ ఆ సమయంలో సింహం ఆ గుహలో ఉండకూడదు. కాలేజీ పరుగు పందెంలో పాల్గొన్నావు కదా, నీకేమొచ్చిందిరా? ఆయాసం. తల్లి, ఐస్ క్రీమ్ వాడికి డబ్బులు ఇవ్వకుండా ఆ రూపాయిని అన్నిసార్లు చూస్తావేంటి? కూతురు, నువ్వే కదమ్మా ప్రతి రూపాయిని చూసి చూసి ఖర్చు పెట్టాలని చెప్పావు. రాజేష్, ఏంట్రా వెతుకుతున్నావు? సురేష్, 500 రూపాయల నోటురా. రాజేష్, పడేసుకున్నావా? సురేష్, అబ్బే లేదు, ఎవరైనా పడేసుకున్నారేమోనని. టీచర్, ఆంధ్రప్రదేశ్ని 4 భాగాలుగా గుర్తిస్తారు. మనం ఉండేది కోస్తా, మిగతా మూడేంటి సోము? సోము, నరుకుతా, పొడుస్తా, చంపుతా. డియర్ స్టూడెంట్స్, మీరంతా బాగా చదివి పెద్ద పెద్ద ఆఫీసర్లు కావాలి. ఏం మీరు బాగా చదవలేదా సార్, ఇలా స్కూల్ మాస్టర్ అయ్యారు? మూర్తి, మా అబ్బాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. భాస్కర్, అలాగా, ఇప్పుడేం చేయబోతున్నాడు? మూర్తి, రెండో క్లాసు చేరబోతున్నాడు. కస్టమర్, కొత్త కర్టన్ల కోసం నాకు మెటీరియల్ చూపిస్తారా? సేల్స్మ్యాన్, ఇంతకీ కర్టన్లు ఏ రూమ్ కావాలి సార్? కస్టమర్, కొత్తగా కంప్యూటర్ కొన్నాను, దానికి విండోలు ఉన్నాయి, వాటి కోసం. లక్ష్మి, మా అబ్బాయి నదిలో కొట్టుకెళ్తుంటే కాపాడింది నువ్వేనా? రాజేష్, అవునండి. లక్ష్మి, వాడి జేబులో పెన్సిల్ ఉండాలి, ఏం చేసావు? సత్య, కృష్ణ, నా కళ్ళల్లోకి చూస్తుంటే లోకమంతా కనిపిస్తుందని అంటుంటావుగా? కృష్ణ, అవును సత్యభామ. సత్య, అయితే పొద్దున్న నా పరసు పోయింది, నా కళ్ళలోకి చూసి అది ఎక్కడుందో చెప్పు ప్లీజ్. సచిన్, నదిలో పడిన బస్సు నుంచి అందరూ ఒడ్డుకు వస్తుంటే ఇతనేంటి ఇప్పుడే వచ్చి వెంటనే నదిలోకి దూకుతున్నాడు? రోహిత్, వచ్చిన వాళ్ళలో కండక్టర్ లేడని తెలిసి దూకాడు. సచిన్, ఎందుకని? రోహిత్, చిల్లరివ్వాలట.
బస్సు ఎక్కినప్పటి నుంచి చూస్తున్నాను, డ్రైవర్ కేసి అలా భయం భయంగా చూస్తున్నారెందుకు? అతను ఒకప్పటి నా క్లాస్మేట్, ఎప్పుడు నిద్రపోతూ ఉండేవాడు, అందుకని. So please subscribe and like this channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.